నాలుగు వందల అరవై మూడు టీఎంసీలు నీళ్లు గోదావరి నుండి కృష్ణాకి ఆంధ్రప్రదేశ్ మళ్లిస్తుంది. మేము ఆల్మట్టిలో నూట పన్నెండు టీఎంసీలు ఆపుకుంటామని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ కేంద్రానికి లేఖ రాసింది. మీరు అనుమతిస్తే మేము కృష్ణానది నీళ్లు ఆపుకుంటానని చెప్తున్నాడు. దీనివల్ల తెలంగాణ నష్టపోతుంది. కింద గోదావరి నీళ్లు ఏపీ తీసుకుపోతే పైన కృష్ణా నీళ్లు కర్ణాటక తీసుకుపోతే మన బ్రతుకు ఏం కావాలి? మాజీ మంత్రి HARISHRAO.
ఎంత స్పష్టంగా రాసిండ్రు ఇందులో అంటే వాళ్ళు కర్ణాటక ప్రభుత్వం para eleven page three by all the stated diversions by Andhra Pradesh eighty plus hundred plus two forty three. Eighty ఏమో పోలవరం ప్రాజెక్టు, ఎయిటీ కంటే ఎక్కువ Polavaram right main right main canal నుంచి ఇంకో హండ్రెడ్ తీసుకుపోతుండ్రు, హండ్రెడ్. ఇప్పుడు Banakacherla two forty three, eighty plus hundred plus two forty three మొత్తం కలిపితే మాకు ఆ అగ్రిమెంట్ ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక కలిపి గోదావరి బచావత్ రిపోర్ట్ ప్రకారం, అవార్డు ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. గోదావరి నీళ్లు కృష్ణానదికి మళ్ళిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారంగా నాలుగు వందల అరవై మూడు టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. మాకు నూట పన్నెండు టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటామని రాసింది. నాలుగు వందల ఇరవై మూడు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. బనకచర్ల కావచ్చు, పోలవరం కావచ్చు, అదనంగా తీసుకునేది కావచ్చు. మొత్తం నాలుగు వందల ఇరవై మూడులో నూట పన్నెండు టీఎంసీలు పైన ఆపుకుంటా. ఎంత స్పష్టంగా రాస్తారంటే పేజ్ థర్టీన్లో the Ministry of Jal Shakti is requested to intimate the date of clearance of the project in question so that Karnataka can take appropriate action for utilization of Krishna water. మీరు ఎప్పుడు అనుమతిస్తారో మాకు చెప్పండి. మీరు అనుమతిస్తే ఇక మేము తెల్లారికెళ్ళి మీద నీళ్ళు ఆపుకుంటా, కృష్ణానది జలాలు నేను ఆపుకుంటా మీద అంటుండు. మీరు అనుమతిస్తే మీద నీళ్లు నేను ఆపేసుకుంటా అంటుండు. ఎవడు నష్టపోతాడు? తెలంగాణ పరిస్థితి రెండింటికి చెడ్డ రేవుడవుతుంది. కింద గోదావరి నీళ్ళు పోతే మీద కర్ణాటక వాడు కృష్ణా నీళ్ళు ఆపుకుంటే మన బతికేం కావాలి? మాకు హక్కున్నది. మాకు గోదావరిలో జరిగిన ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లు మళ్ళిస్తే పైన కృష్ణాలో మా రేషియో ప్రకారం మేము ఆపుకుంటాము, నూట పన్నెండు టీఎంసీలు ఆపుతామని చెప్పి ఇది కర్ణాటక రాసిన ఉత్తర్వు.